నమస్తే, welcome to DTV news. GVMC 32వ ward jail road area railway quarters కి ప్రాంతానికి చెందిన మొదటి ఓటు వచ్చిన యువత వాసుపల్లి సమక్షంలో వైసీపీలో చేరారు. అసీలమెట్ట పార్టీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం వైసీపీ నాయకులు నీలాపు వాసు ఆధ్వర్యంలో వార్డు అధ్యక్షుడు మూలి రామారెడ్డి ఆధ్వర్యంలో 30 మంది యువత పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో యువత పూడి రాము, కుప్పిలి కిరణ్ కుమార్, ఆకుల గౌతమ్, డేరెడ్ల జయవర్ధన్, తుపాకుల ప్రదీప్, నీలాపు అఖిల్, కోన స్వరూప్, భూపతి సంజు, సింధు గోవర్ధన్, కోన జోష్ సాయి తదితరులున్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు దేవా గోవింద్, కిషోర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా వస్తాను సార్. వీళ్ళందరినీ టీమ్గా నేను ఏర్పాటు చేసుకొని నేను సపోర్ట్ చేసి ప్రతి ఇంటికి గడప గడపకి బొట్టు పెట్టి మరి ఒక్కొక్క ఆడబొట్టుని కూడా నేను ఆస్వాదిస్తానని చెప్తున్నాను సార్. అంతే. సపోర్ట్ పలికే అవకాశం వచ్చింది కాబట్టి మేము ఇంతవరకు కూడా ఎవరు కూడా మేము ఎలక్షన్లో తిరగలేదు. కానీ మేము ప్రతి ఒక్క ఇంట్లో కూడా శుభవార్త విన్నాం. మా అత్తగారికి చేయూత అందింది. వీళ్ళందరూ కూడా నా కొడుక్కి అమ్మఒడి అందింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అందింది నా కొడుక్కి. అప్పుడు అందువల్ల నేను ఎవరు పార్టీ తరపు నుంచి కూడా నేను ఇంత హ్యాపీనెస్ అవ్వలేదు. నేను ప్రశ్న చెప్తున్నాను. నేను ఎంత సంతోషపడినా సరే మనం ఇంతకు ముందు అంత.